శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాదిగచ్చతి. శ్రద్ధ ఇంద్రియ నిగ్రహములు కలవారు జ్ఞానమును పొందుదురు. జ్ఞానమును పొందిన అచిరకాలములోనే శాంతిని పొందుదురు. జ్ఞానమేవతు కైవల్యం, జ్ఞానమే మోక్ష మార్గము. జ్ఞానమునకు శ్రద్ధ ఇంద్రియ నిగ్రహములు ఆవశ్యకము. మాయలో దూరి మమతలో చిక్కి మోసపోతున్నావే చిలుక, సత్యమెరుగవే రామ చిలుక. మాయలో దూరి మమతలో చిక్కి మోసపోతున్నావే చిలుక, సత్యమెరుగవే రామ చిలుక, సత్యమెరుగవే రామ చిలుక. గువ్వలెటు పోయాయో వెతుకుతూ పోయావు, అయ్యో గువ్వలెటు పోయాయో వెతుకుతూ పోయావు, తిరిగి వచ్చేసరికి గూడు చెదిరింది, గుండె చెరువుగా మారింది, నీ గుండె బరువుగా మారింది. మాయలో దూరి మమతలో చిక్కి మోసపోతున్నావే చిలుక, సత్యమెరుగవే రామ చిలుక, సత్యమెరుగవే రామ చిలుక. మేడలు మాడలు పుత్తడి రాసులు నిత్యమని భ్రమచందకే చిలుక, సత్యమని భ్రమచందకే. పాముకు బుసము వీడి పారిపోయిన రీతి, పాముకు బుసము వీడి పారిపోయిన రీతి, కాయమును వీడి ఎటు పోతవో చిలుక, నిజదారి ఎరుగవే చిలుక, నిజదారి ఎరుగవే చిలుక. మాయలో దూరి మమతలో చిక్కి మోసపోతున్నావే చిలుక, సత్యమెరుగవే రామ చిలుక, సత్యమెరుగవే రామ చిలుక.
ఒట్టిగా వచ్చావు ఒట్టిగా పోతావు, తోడెవ్వరే నీకు చిలుక, గూడెక్కడే నీకు చిలుక. విధి ఆడే ఆటలో విడిపోవు బ్రతుకులు, విధి ఆడే ఆటలో విడిపోవు బ్రతుకులు, మంచు వలె కరిగి ఏమవుతావో చిలుక. నిజమెరుగవే రామ చిలుక, నిజమెరుగవే రామ చిలుక. మాయలో దూరి మమతలో చిక్కి మోసపోతున్నావే చిలుక, సత్యమెరుగవే రామ చిలుక. తెలిపే గురుని బోధలో మనసుంచి మర్మమెరుగవే రామ చిలుక, మాయను దాటవే చిలుక. సాధు సంతుల సేవ సాధించు నిజ త్రోవ, సాధు సంతుల సేవ సాధించు నిజ త్రోవ, శ్రద్ధను పెంచుకో చిలుక, మాయను దాటవే చిలుక. మాయలో దూరి మమతలో చిక్కి మోసపోతున్నావే చిలుక, సత్యమెరుగవే రామ చిలుక, సత్యమెరుగవే రామ చిలుక, సత్యమెరుగవే రామ చిలుక, సత్యమెరుగవే రామ చిలుక.